జగన్ గురించి ఏమంటున్నారమ్మా?
అయ్యా మాకు జగన్ గారే వస్తాడని మాకు ఇదయ్యా.
ఎందుకు?
ఎందుకంటే మాకు అన్ని వేలు నాకు ఒంటరి మహిళ పింఛను ఆ జగన్ వచ్చిన కాకనే వచ్చింది.
హ్మ్.
మరి పింఛను వస్తుంది, పింఛను ఇచ్చారు, ఒంటరి మహిళ పింఛను వస్తుంది.
హ్మ్.
18 ఏళ్ళు వచ్చినాయి నాకు.
హ్మ్. జగన్ కంటే ఎక్కువ చేస్తున్నారంట చంద్రబాబు గారు. ఇప్పుడు పథకాలు బాగా ఇస్తున్నారంటారు.
మాకేమి ఇప్పుడు మాకేమీ పథకం రాలా. ఇప్పటికీ మాకే నా కుటుంబంలో నాకు నా పిల్లలకి ఏమీ పథకం రాలా. మాకు జగన్మోహన్ రెడ్డి ఉండగానే పింఛను కానీ నాకు 10 కానీ నాకు ముగ్గురు బిడ్డలు, ఒక పాపకు పెళ్లి చేసాము.
సరే ఇప్పుడు హ్మ్.
ఒక పాప అయితే అమ్మ నీ దగ్గర ఏమీ లేవు, నేను పెళ్లి చేసుకొని అప్పులు చేసి నువ్వు బాధపడలేవు, నాకు బీపీ షుగర్ ఉంది, నువ్వు చూడబోతే రోగం, నాకు పెళ్ళే వద్దని ఆవాజానే ఉంది మా పాప. పెళ్లి కాని పాపకు కూడా ఇంతవరకు ఏది సహాయం లేదు.
సరే మీ ఊర్లో మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఏమంటున్నారు? చంద్రబాబుని, జగన్ని ఏమంటున్నారు?
మాకు ఎవరైనా ఏదైనా జగన్ గారు వస్తేనే మాకు అన్ని పథకాలు అందుతాయి. ఈయన గారు ఇప్పుడు మాకేమీ లేదు. మా ఊరికి తెచ్చుకునేవాళ్ళు పోయి తిరిగి తెచ్చుకుంటున్నారేమో కానీ మాకైతే మాత్రం ఏమీ లేదండి.
జగన్ వరదాగా డబ్బులు పంచేశాడు జనాలకి అంటున్నారే.
వరదాగా ఏంటి పంచారు? ఆయన పంచిన డబ్బులు ఎన్నిటికో ఉపయోగమైనాయి అండి. పిల్లల చదువులకు కానీ, నాయసమైన రోగాల వాళ్ళకి కానీ ఆయన ఇచ్చినవి మాకెంతో ఉపయోగమైంది. వరద ఆయన ఇచ్చింది వరదా ఏం కాల.
హ్మ్.
ఇప్పుడు బియ్యం కాడ పోవాలంటే మేము ఊళ్ళోకి పోయి తెచ్చుకోవాలి.
హ్మ్.
అక్కడికి పోవాలంటే నేను పోలేక ఒక్కొక్క రోజు అది 3 సార్లు తిప్పుతాడు.
హ్మ్.
నెట్టు పడతలేదంటాడు, రాలేదంటాడు, ఈ పూట ఇట్లేదంటాడు.
హ్మ్.
అట్ట తిరగాలి.
హ్మ్.
అప్పుడైతే ఇంటి ముందుకు బండి వచ్చి వాళ్ళే పిలిచి బయటకు ఇచ్చేవాళ్ళు నేను ఇంట్లో ఉంటే.
హ్మ్. హ్మ్.
అది మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అన్ని పథకాలు ఉందని అన్ని ఇదిగా ఉండి మాకు సౌకర్యంగానే ఉండి. ఇప్పుడు ఆ బియ్యం కాడ పోవాలంటే నాకు మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగరు.
ఓకే.